నమస్కారం. దేశవ్యాప్తంగా జరిగిన నవమి మహోత్సవాలను మీ కనుల ముందు సంక్షిప్తంగా ఆవిష్కరించే మా ఊరి శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. భక్తులంతా త్రేతాయుగంలోకి వెళ్లిపోయారు. విశ్వామిత్రాది మహర్షులు పురోహితుల్లో అంతర్లీనమయ్యారు. ముక్కోటి దేవతలు భక్తజనుల్లో కలిసిపోయారు. భద్రాచలం ఇలవైకుంఠమైంది. భక్త కోటిని తరింపజేస్తూ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. చూడవరులకు చూడముచ్చటగా సీతారాములు ఒకటయ్యారు. తమ ఆరాధ్య దైవమైన రామచంద్రుడు సీతమ్మ తల్లిని మనువాడిన ఘట్టాన్ని తిలకించిన భక్తులు పులకించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
ఉత్తరప్రదేశ్లోని అయోధ్య ఆలయంలో ఈసారి శ్రీరామ నవమి వేడుకలు అంబరాన్నంటాయి. శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ తర్వాత తొలి నవమి ఇదే కావడంతో వైభవంగా ఉత్సవాలు నిర్వహించారు. స్వామివారి దర్శనం కోసం దేశ విదేశాల నుంచి భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. బాలరాముడి నుదుటిపై సూర్య తిలకాన్ని తిలకించిన భక్తజనం పరవశించిపోయింది. సూర్యకిరణాలు గర్భగుడిలోని బాలరాముడి విగ్రహం నుదిటిపై కొన్ని నిమిషాల పాటు ప్రసరించాయి.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
దుష్ట కంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మన
ప్రసిద్ధిగాంచిన రామతీర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి క్షేత్రంలో కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. అర్చకుల వేద మంత్రాల నడుమ సీతమ్మ మెడలో రామయ్య మాంగళ్యధారణ గావించాడు. తలంబ్రాలు పోసుకున్న ముచ్చటైన జంటను దర్శించిన భక్తులు పులకించిపోయారు. ఈ క్షేత్రంలో మాఘమాసంలో ఒకమారు, చైత్రమాసంలో మరొకమారు స్వామివారి కళ్యాణం జరుగుతుంది.
పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామ.
చిన్నభద్రాద్రిగా పేరుగాంచిన తూర్పుగోదావరి జిల్లాలోని గొల్లల మామిడాడ శ్రీ సీతారామచంద్రస్వామి క్షేత్రంలో స్వామివారి కళ్యాణం వేడుకగా జరిగింది. వజ్రఖచిత ఆభరణాలు ధరించిన ఉత్సవమూర్తులను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భద్రాచలంలో కళ్యాణ మహోత్సవం ముగిసిన తర్వాతే ఈ క్షేత్రంలో కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామ నవమి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మిథున లగ్నంలో గరుడ పటాన్ని ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా ధ్వజారోహణ ఘట్టం గావించారు. కంకణ భట్టర్ రాజేష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో.
ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి.
తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రీరామ నవమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఉదయం శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో శ్రీ సీతారామలక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. స్వామివార్లను పంచామృతాలతో అభిషేకించారు. రాత్రి హనుమంత వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థాన పర్వాన్ని వేడుకగా నిర్వహించారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గము.
తిరుపతిలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామ నవమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు జరిగాయి. స్వామివారికి అభిషేకాలు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు.
పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం.
సింహాచలం అప్పన్న క్షేత్రంలోని ఉపాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం కన్నుల పండువగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివార్ల పరిణయ వేడుకను తిలకించి తరించారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ.
శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని శ్రీ సీతారామాలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీరామచంద్రమూర్తికి వేద మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా పూజాధికాలు నిర్వహించారు. పలాస, కాశీబుగ్గ జంట పట్టణాలతో పాటు పరిసర ప్రాంతాల భక్తులు తరలి రావడంతో క్యూ లైన్లు కిటకిటలాడాయి. శ్రీరాముడి నిజరూపాన్ని తిలకించిన భక్తులు పులకించారు. షిరిడిలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామున కాకడహారతి అనంతరం సాయిబాబాకు జలాభిషేకం చేశారు. ఆలయ మాడవీధుల్లో బాబా చిత్రపటంతో ఊరేగింపు నిర్వహించారు. రామనవమి సందర్భంగా ఏర్పాటు చేసిన సీతారామ, లక్ష్మణ, హనుమంత విగ్రహాలతో కూడిన మహాద్వారం విద్యుత్ దీపాలంకరణ భక్తులను ఆకట్టుకుంది. శ్రీకాకుళం జిల్లాలోని రామాలయాల్లో కళ్యాణోత్సవాలు కన్నుల పండువగా జరిగాయి. స్థానిక కోదండ రామాలయంలో జరిగిన కళ్యాణ క్రతువును అనేక మంది భక్తులు తిలకించారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామివార్లకు పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. మాజీ మంత్రి రఘువీరారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో రాములవారి పాదుకలను శిరస్సుపై ఉంచుకొని మేళతాళాల నడుమ ఆలయ ప్రదక్షిణ చేశారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ఉంజల్ సేవ జరిగింది. అనంతపురం జిల్లా గుత్తిలో శ్రీరామ నవమి వేడుకలు జరిగాయి. విశేష పూజల అనంతరం స్వామి అమ్మవార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి పరిణయోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో రామనామం మార్మోగింది. శ్రీరామ నవమిని పురస్కరించుకుని ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఆలయ ప్రాంగణంలోని శేషప్ప కళావేదికపై శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీరామనవమి సందర్భంగా శ్రీశైలంలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం ఘనంగా జరిగింది. తొలుత ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారామస్వామికి విశేష పూజలు నిర్వహించారు. మాంగళ్యధారణ క్రతువు కమనీయంగా జరిగింది.
కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామ నవమి వేడుకలు వైభవంగా జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. స్వామివార్ల పరిణయోత్సవంలో ఆలయ అర్చకులు, అధికారులు, హనుమాన్ దీక్షాపరులు, భక్తులు పాల్గొన్నారు. వేములవాడ రాజన్న సన్నిధిలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. సీతారామమూర్తి స్వామివారి ఆలయం నుంచి కళ్యాణ వేదిక వద్దకు జానకీరాములను పల్లకిలో తీసుకొచ్చారు. వేద మంత్రాల నడుమ వివాహ మహోత్సవం కన్నుల పండువగా కొనసాగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రివైదేహి రామ ప్రభో పాహి.
భద్రాద్రి రామయ్య కళ్యాణానికి సిరిసిల్ల చేనేత కార్మికుడు వెల్ది ప్రసాద్ బంగారం, వెండితో నేసిన పట్టు వస్త్రాలను వినియోగించారు.
ఈరోజు నేను స్వయంగా నేసిన సీతమ్మ వారి పట్టు చీరను భద్రాద్రి సీతమ్మ వారికి తీసుకురావడం జరిగింది. అది స్వయంగా మూల విరాట్ అంటే గర్భగుడిలో జరిగే సీతారాముల కళ్యాణానికి, అంటే బయట జరిగే కళ్యాణానికైనా గర్భ గర్భగుడిలో జరిగే కళ్యాణానికి అందించడం నా అదృష్టంగా భావిస్తున్నా.
కాళేశ్వరంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీకాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయ అనుబంధ రామాలయంలో సీతారాముల ప్రధాన ఉత్సవమూర్తులకు మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణల మధ్య కళ్యాణ క్రతువు వైభవంగా కొనసాగింది.
పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శా
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం ధన్వాడలో శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ సీతారాముల కళ్యాణం నిర్వహించారు. మంత్రి శ్రీధర్ బాబు స్వామివార్లకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. ప్రకాశం జిల్లా పొదిలిలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. రామాలయాల్లో భక్తులు తెల్లవారుజాము నుంచే పూజలు నిర్వహించారు. అనేక మంది భక్తులు స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా శ్రీరామ నవమి వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని శబరి శ్రీరామ క్షేత్రంలో నవమి ఉత్సవాలకు భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా స్వామివారికి అభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా గావించారు. నవాబ్పేట, పొదలకూరు రోడ్డు, బీవీ నగర్ ప్రాంతాల్లోని రామాలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. మంచిర్యాల పట్టణంలో శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. కోదండ రామాలయం, విశ్వనాథ ఆలయంలో కళ్యాణ వేడుకలను నేత్రపర్వంగా నిర్వహించారు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుద్దాలలోని పురాతన రామాలయంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. సూర్యాపేట జిల్లా కోదాడలోని తమ్మరబండపాలెంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. పలు ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేటలో సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హైదరాబాద్ షేక్పేటలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. అనేక మంది భక్తులు స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు.
ఇది ఈనాటి మా ఊరి శ్రీరామనవమి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.